Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Vijayawada లో gunadala తిరునాళ్ళు జరుగుతున్నాయి కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా అసలు రష్ ఉందండి. వంద సంవత్సరాల వేడుకంట, వంద సంవత్సరాల నుంచి చేస్తున్నారంట ఇవి. ఈరోజు అయితే మేము థర్డ్ డే వెళ్ళాము, ఫుల్ ఉన్నారు అసలు. థర్డ్ డే ఏమన్నా కొంచెం ఖాళీ అవుతుందేమో అని మేము థర్డ్ డే వెళ్తే, కానీ థర్డ్ డేనే ఫుల్గా ఉన్నారు. బండి పెట్టడానికి కూడా మాకు ఖాళీ దొరకలేదు, ఎలాగోలా అడ్జస్ట్ చేసాము. ఇంకా మా వాడైతే స్టార్టింగ్లోనే మొదలు పెట్టేశాడు అనమాట కొనడము. ఇంకా వాళ్ళ మామ ఉన్నాడు కదా, ఏది అడిగితే అది కొనిపించేసేయడానికి. ఈ మామ అల్లుళ్ళతో పడలేమండి బాబు, ఇద్దరూ ఇద్దరే. చూడండి జనాలైతే గుంపులు గుంపులుగా అస్సలు ఖాళీ లేదండి. ఇసుకేస్తే రాలదంటారు చూసారా, ఆ రకంగా అసలు ఫుల్ ఉన్న. చూసారు కదా మా ఆవిడ హడావుడి అలా ఉందనమాట. అది కొండ పైన, మేమైతే కొండ పైకి వెళ్ళలేదులే కానీ కింద కిందే ఉన్నాము. ఎక్కడ మా వాడిని చాలా జాగ్రత్తగా చూసుకోవడమే మాకు సరిపోయింది. మధ్యలో పెట్టుకుని ఇద్దరం కలిసి చాలా జాగ్రత్త నడిచాము. ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్మెంట్స్ వస్తున్నాయి, తప్పిపోయారు పలానా చోటకి రండి తీసుకెళ్ళండి మీ పిల్లల్ని అని చెప్పి ఇంకా జాగ్రత్త పడిపోయాం అనమాట. ఇంకా స్టాల్స్ ఎక్కడ పడితే అక్కడ పిల్లలకు కావాల్సిన అన్నీ అండి. మనం వాళ్ళని తీసుకెళ్ళాలంటే ఫుల్గా డబ్బులు వేసుకెళ్ళాలి. నేనైతే వేసుకెళ్ళాల్సిన పరిస్థితి లేదు, ఎందుకంటే మా తమ్ముడు ఉన్నాడు కదా, వాడే క్యాషియర్ అనమాట. వాళ్ళ అల్లుడికి ఏది కావాలంటే అది కొనిపించేస్తాడు. ప్లస్ అందులో నాకు కూడా కొనిపించేసేసాడు అనమాట. మా వాడు ఎక్కడ పడితే అక్కడ అనమాట, ఏది దొరికితే అది. ముందేమో హార్న్స్ అన్నాడు, తర్వాత మాస్కులు, తర్వాత ఊదేవి, ఇంకా రకరకాలు అనమాట. దడుచుకోమాకండి మా కళ్ళజోళ్ళు చూసి. ఇంకా మా వాడు మా వాడు జేబుని బాగా ఖాళీ చేసేస్తున్నాడని ఇంక వద్దులే పాపం ఇప్పటివరకు చాలే అని చెప్పి వెనక్కి తిరిగేసాము. ఏవో పేర్లు పూసలతో అల్లించుకుంటున్నాడు. అయితే నాకైతే వీళ్ళని చూస్తుంటండి చాలా గర్వంగా చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే పాపం తల్లులు ఆ చంటి బిడ్డలండి, చాలా చంటి బిడ్డలు వాళ్ళని వేసుకొని వచ్చారు. ఇదే గాంధీ తాత పాపం అలా వేసి కూర్చోబెట్టారు. వాడి పరిస్థితిని బట్టి వాడు ఏదో కూర్చుంటే వీళ్ళందరూ ఫోటోలు ఫోటోలను హడావుడి పెట్టేసేసారు. ఇంకైతే చివరికి వెళ్ళిపోతున్నాము. తిరునాళ్ళంటేనే చెరుగ్గడలు, మిఠాయిలు, ఖర్జూరాలు కదా, అవి కూడా తీసుకొని బయలుదేరేసామన్నమాట. Thanks for watching. Please subscribe my channel అండి.